Vijayawada లో కలుషిత నీరు కలవరం పెడుతోంది. మొగల్రాజపురంలో కలుషిత నీరు తాగి ఒకరు చనిపోవటం, వంద మందికి పైగా తీవ్ర అస్వస్థతకు గురవటం భయాందోళనకు గురిచేస్తోంది.
Vijayawada లో కలుషిత నీరు ఆందోళన కలిగిస్తోంది. మొగల్రాజపురంలో కలుషిత నీరు తాగి వాంతులు, విరోచనాలతో పెద్ద ఎత్తున ఆసుపత్రుల్లో చేరుతున్నారు. ఇప్పటి వరకు కలుషిత నీరు తాగి ఒకరు చనిపోగా వంద మందికి పైగా అస్వస్థతకు గురవడంతో స్థానికులంతా భయభ్రాంతులకు గురవుతున్నారు. కలుషిత నీళ్లు తాగి జనం పెద్ద ఎత్తున ఆసుపత్రుల్లో చేరుతుండటంతో మొగల్రాజపురంలో మెడికల్ క్యాంపులను ఏర్పాటు చేసిన అధికారులు అస్వస్థతకు గురైన వారికి చికిత్స అందించడంతో పాటు నీటిని పరీక్షిస్తున్నారు. ఆసుపత్రుల్లో వైద్యుల్ని అలర్ట్ చేశామంటున్న వైద్య శాఖ అధికారులు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సరిపడా బెడ్స్ ఏర్పాటు చేశామని చెప్తున్నారు. నీరు కలుషితమవడానికి గల కారణాలపై త్వరలోనే రిపోర్ట్ ఇస్తామన్నారు.
ఒక ముప్పై బెడ్స్ ఉన్న ఒక స్పెషల్ వార్డుని అక్కడ స్పెషలిస్టులు వేసి అక్కడ ఒక గ్యాట్రా గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ పర్యవేక్షణలో అక్కడ మనం పెట్టడం జరిగింది. అట్లనే క్యాజువాలిటీలో కూడా మనం ఇక్కడ నుంచి కూడా టీంని వేశాము. సో ఆ టీంని అక్కడి నుంచి ఇక్కడికి కోఆర్డినేట్ చేసుకొని ఏదన్నా కేసు అడ్మిట్ అయినా కూడా మనకి వెంటనే చెప్పేటట్టు కూడా అది కూడా మనం చేసుకోవడం జరిగింది.
మొత్తంగా కలుషిత నీరు బెజవాడను బెంబేలెత్తిస్తోంది. గత పది రోజుల నుంచి ఈ సమస్య మరీ ఎక్కువ అవడంతో స్థానికులు ఆసుపత్రుల పాలవుతున్నారు.